మీద వచ్చిన బీజేపీ ఎంపీల యొక్క రిజల్టే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. వాళ్ళు ఫామ్ చేసింది. ఒకవేళ వాళ్ళ వాళ్ళ డిజైన్లో ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడికి అన్ని సీట్లు రాకపోయి ఉంటే అక్కడ ప్రమాదం అనేది ఒక డిజైన్ వాళ్ళది. కర్ణాటక తెలంగాణ మీద సరే, తెలంగాణ కొంత పరిస్థితులు వాళ్ళకు ఎనిమిది సీట్లు వచ్చినాయి, ఆంధ్రప్రదేశ్ ఒక బలమైంది, తర్వాత కర్ణాటక ఒక బలమైంది. ఈ మూడు రాష్ట్రాలతోటే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. లేకపోయి ఉంటే కాంగ్రెస్సే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, యూపీఏ గవర్నమెంట్, మన ఇండియా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఇక్కడ తేడా వచ్చింది. ఇక మనం కర్ణాటక పక్క పెడదాం, మనం ఆంధ్రప్రదేశ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది రాజకీయంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులము మేము, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన మేమందరము, మనం గవర్నమెంట్ ఉంది కదా అని మేము నాలుగేళ్ళు ఉంది, ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది కదా అని మనం ఈ నాలుగేళ్ళు మనమే ఉంటాం, ఇంకా ఏమి ఇబ్బంది లేదు. అయినా భవిష్యత్తు ప్రమాదము జరగకుండా మనం మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కాబట్టి ఇది కొంత కాంగ్రెస్ పార్టీ నాయకులను మేము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం, రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన రాజకీయ పరిస్థితుల మీద ఈ యొక్క ప్రెస్ మీట్. ఎందుకంటే కార్యకర్తలే మెయిన్ బలం ఏ పార్టీకైనా, దట్ కాంగ్రెస్ పార్టీకి. తర్వాత నాయకులం అంటూ మేము. అయితే మేము ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మనం ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో బాబు తిరగకుండా పోయింది కదా, అరే బాబు నువ్వు లగా బయట లోపల గొల్లెం పెట్టేసి అది పెట్టేసి పెట్టు, నువ్వు పెట్టు పెట్టు పెట్టినా లేదా?
ఆంధ్రప్రదేశ్ చూడండి, ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఎంత గేమ్ ఆడింది ఆంధ్రప్రదేశ్లో అంటే ఇండైరెక్ట్ గా జగన్ మెయింటెనెన్స్ చేసింది, ఇండైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ తోటి జనసేన పార్టీ తోటి టీడీపీని మెయింటైన్ చేసిండ్రు. ఆ రాష్ట్రంలో జగన్ కి ఎంపీ సీట్లు వస్తే ఇండైరెక్ట్ గా వాళ్ళకే బీజేపీకి లాభము. ఒకవేళ జగన్ మీద వ్యతిరేకతతోటి జగన్ కి సీట్లు రాకపోతే ప్రికాషన్, ముందు జాగ్రత్త చర్యలో భాగమే జనసేనని ముందుగానే అండర్స్టాండింగ్ లో ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ బీజేపీ సిస్టంలో ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ దాదాపు ఒక రెండు సంవత్స సంవత్సరంన్నర ముందు నుంచే ఈ టీడీపీని, అందుకే ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ ముందు నుంచి యాంటీ టీడీపీ పోలే. ఎందుకు పోలేడంటే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షుడు బీజేపీ డైరెక్షన్ ఫాలో అవుతున్నాడు. టోటల్ ఇది బీజేపీ స్టేట్ లీడర్లకు తెలియదు. మళ్ళీ ఇది ఓన్లీ ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు, పవన్ కళ్యాణ్ మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్, తర్వాత చంద్రబాబు నాయుడుకి తెలుసు అంతే. ఈ నాలుగు గోడల ఆట, ఈ నాలుగు గోడల నాలుగు స్తంభాల ఆట ఇది. నాలుగు గోడల మధ్యలో ఇది నాలుగు స్తంభాల ఆట, నాలుగు స్తంభాల ఆట ఇది. ఈ నాలుగు స్తంభాల ఆటల ఈ నాలుగు స్తంభాల ఆటల ఈ నాలుగు పార్టీలు ఎంత ముందు జాగ్రత్తగా వాళ్ళు తీసుకున్నారంటే ఇక ఫోటోలు ఆపేసారు, నిలబడు తిరగకుండా, ఎందుకంటే చాలా పొలిటికల్ ఇంపార్టెంట్ ఇది. అందుకే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఓపెన్ పవన్ కళ్యాణ్ గారు మెల్లమెల్ల మెల్ల మెల్లగా టీడీపీని ఎంకరేజ్ చేసుకుంటూ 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 ఎలక్షన్లకు రెండు నెలల ముందు పొత్తుకి సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్లో ఎంపీ సీట్లు ఎంత?
Twenty five
టీడీపీకి ఎంత? పదహారు. బీజేపీకి ఎన్ని? బీజేపీ నాలుగు, ఏపీలా
ఎనిమిది బీజేపీ.
నాలుగు వైసీపీ
చూడండి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి నాలుగు సీట్లు వచ్చినాయి, సారీ మూడు వచ్చినాయి, మూడు టీడీపీ బీజేపీకి వచ్చినాయి, జనసేనకు రెండు వచ్చినాయి, పదహారు టీడీపీకి వచ్చినాయి. అంటే పక్కా వ్యూహాత్మకంగా ఒక రెండేళ్ల ముందే బీజేపీ, అసలు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో పట్టు లేదు, అసలు పొలిటికల్ పట్టు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో లేనే లేదు. కానీ అందుకే వాళ్ళు ఏం చేసిర్రు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత బీజేపీ పొత్తులనే ఎమ్మెల్యేలు గెలిచారు. మళ్ళీ మధ్యలో గ్యాప్ తర్వాత సెంట్రల్లో బలం కావాలి కాబట్టి డైరెక్ట్గా బీజేపీకి సింగిల్ మెజారిటీ వచ్చే అవకాశాలు కేంద్రంలో బీజేపీ లేదు కాబట్టి అందుకే పవన్ కళ్యాణ్ మధ్యవర్తితనం చేయడం వల్ల టీడీపీని పవన్ కళ్యాణ్ గారితో టీడీపీని మెయింటైన్ చేసేవారు.